అందరికీ నమస్తే. నా పేరు ఎన్ఆర్, TODAY18 news reporter. ఈరోజు మన నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం గుత్పే తాండాలో అంగన్వాడీ కేంద్రంలో అయితే మనం ఉన్నాం. అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ టీచర్ సుజాత పిల్లల పట్ల ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు, పిల్లలకు ఏ విధమైన భోజనం అందిస్తున్నారు, పిల్లల పట్ల ఎలాంటి కార్యాచరణతో ఉన్నారు, పిల్లల యొక్క వసతులపై మన సుజాత పాత్ర ఏంది, మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సుజాత గారు.
నమస్తే సార్, నా పేరు సుజాత. అది రామచంద్రపల్లి తాండా అంగన్వాడీ టీచర్ని. నేను 14 సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. మా దగ్గర ఫుడ్డు మెనూ ప్రకారమే ఫుడ్ ఉంటుంది. మాకు ప్రీ స్కూల్ పిల్లలు 8 మంది పిల్లలు వస్తారు. గర్భవతులు బాలింతలు వచ్చేసి 11 మంది ఉన్నారు. మళ్ళీ 7 to 3 years పిల్లలు 14 మంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకి టీహెచ్ఆర్ ఇస్తాము, బాలామృతం ఇస్తాము. వాళ్ళకు 8 గుడ్లు ఇస్తాము. వారానికి 4 గుడ్లు, నెలకు 16 గుడ్లు వాళ్ళకి ఇస్తాము. గర్భవతులు బాలింతలు రోజు వస్తారు, తింటారు. మేము మెనూ ప్రకారం వంట చేస్తాము. మాకు మెనూ చాట్ ఉంది, మెనూతోనే మేము వంట చేస్తాము. మంచి వంట చేస్తాము. నాణ్యమైన ఫుడ్తోనే వాళ్ళకు వంట చేసి పెడతాము. నాణ్యమైన వసతులు ఉన్నాయి మాకు. నాణ్యమైన మాకు సరుకులు కూడా నాణ్యమైనవి వస్తున్నాయి. మాకు ఫుడ్ మంచిగానే వండుతాం మేము. మేము కూడా ఇక్కడనే తింటాము. ఫుడ్ మంచిగా అండి. మేము ఇక్కడనే మంచిగానే చేస్తాము. మా పిల్లలకు కూడా ప్రీ స్కూల్ మంచిగా చెప్తున్నాము. ప్రీ స్కూల్ కూడా మంచిగా చెప్తారు మా పిల్లలు. మంచిగానే నడుస్తుంది సార్.
ఇక్కడ పిల్లలకు మీరు సరైన వసతులు కల్పిస్తున్నారని, పిల్లల పట్ల మంచి శ్రద్ధ వహిస్తున్నారని, నాణ్యమైన భోజనం పెడుతున్నారని పిల్లలైతే ఆనందం వ్యక్తపరుస్తున్నారు. దీనిపైన నీ అభిప్రాయం ఏంది?
అవును సార్, మేమైతే ఇక్కడనే నాణ్యమైన ఫుడ్ వండుతాం. మేము వండి పిల్లలతో మేము కూడా ఇక్కడనే తింటాం కాబట్టి మాకు కూడా సంతోషమే.
14 సంవత్సరాల నుంచి నీ మీద ఎలాంటి రిమార్క్ లేదని, ప్రాపర్గా టైం టు టైం మన 9 నుంచి 4 దాకా నువ్వు ఉంటున్నావని గ్రామస్తులు కూడా అంటున్నారు. దీనిపైన నీ అభిప్రాయం ఏంది?
అవును సార్, నేను పొద్దున వస్తాను. పొద్దున్న నుంచి 4 గంటల వరకు ఉంటాము. ఉండి నేను మంచిగానే ఉండి చేసుకొని పోతాను. అందుకని నా గ్రామ ప్రజలు నాకు ఏం చెప్పారు. వాళ్ళు కూడా ఏం మన మీద ఏం చాడీలు కానీ ఏం కానీ వాళ్ళు ఏం చెప్పారు. మనం నిజాయితీగా ఉంటేనే వాళ్ళు ఏమన్నారు.
సరే, నువ్వు ప్రభుత్వానికి ఎలాంటి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నావు? మీ సమస్య ఏంది?
ప్రభుత్వానికి ఏం లేదు, మాకు ఓన్ బిల్డింగ్ కావాలని అదే ఉంది మాకు.
ఇప్పుడు ఇది రెంట్లో ఉందా?
రెంట్ బిల్డింగ్ ఇది.
ఎన్ని సంవత్సరాల నుంచి రెంట్లో ఉంది?
ఇది ఇంతకుముందు ప్రైమరీ స్కూల్లో ఉండే. అప్పుడు ప్రైమరీ స్కూల్ కొద్దిగా రిపేర్ అయింది కాబట్టి ఇక్కడ కిరాయికి ఉన్నాము. ఇది 4 సంవత్సరాల నుంచి కిరాయికి ఉన్నాము. ఇప్పుడైతే మాకు మా ఓన్ బిల్డింగ్ మాకైతే మంచిగా ఉంటుందంటే మా కోరిక.
దీని మీద ఏదైనా దరఖాస్తు పెట్టుకున్నారా ప్రభుత్వానికి?
ఇంతకుముందు అయితే దరఖాస్తులు ఏం లేవు. మేడంకు మొన్న చెప్పాము, మేడం చూస్తామన్నారు.
అదే ఉంది.
సరే, ఇక్కడ సుజాత గారు అయితే పిల్లలకైతే నాణ్యమైన భోజనం అయితే అందిస్తున్నారు. పిల్లల యొక్క పరిరక్షణపై అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు. 9 to 4 దాకా కరెక్ట్గా టైం టైం అయితే ఇక్కడ పాటిస్తున్నారు. ఇక్కడ ఈ యొక్క వాతావరణం అయితే మనం చూద్దాం, చాలా నీట్గా ఉంది. 1 by 1 by స్టేజ్లో చాలా ఇక్కడ పద్ధతిలో అయితే ఇక్కడ బిల్డింగ్ అయితే అలంకరించినట్టుంది. ఇక్కడ మనం డాక్టర్ బిఆర్బి అంబేద్కర్ గారి ఫోటో కూడా చూద్దాం. అండ్ ఇక్కడ ఈ యొక్క పరిసర ప్రాంతం కూడా, ఈ యొక్క పరిసర ప్రాంతం కూడా చాలా బాగుంది. ఇక్కడ 1 by 1 by స్టేజ్లో చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ లోపల వంటగదిని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వంటగది కూడా చాలా అలంకరించి ఉంది. ఇక్కడ వంటగదిలో కూడా చాలా నీట్ అండ్ గ్రీన్గా ఉంది. ఇక్కడ చాలా ఒక ఇంట్లో ఎలాంటి చక్కగా అలంకరిస్తారో ఆ విధంగా పిల్లలకు చాలా చక్కగా అలంకరించింది ఇక్కడ సుజాత గారు అయితే. ఇక్కడ చాలా నీట్గా ఉంది ఇక్కడైతే ప్రదేశం. ఇక్కడ కూడా బీరువా ఉంది, బీరువాను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈ బీరువా ఉంది, బీరువాను కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. బిల్డింగ్ కూడా చాలా ఎక్కడ కూడా బాగు లేకుండా చాలా నీట్గా అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ A to Z ఇక్కడ సుజాత గారు చాలా పిల్లల పట్ల మంచి వాతావరణంలో అయితే ఉన్నారు. పిల్లల పట్ల మంచి వాతావరణంలో అయితే ఉన్నారు. చాలా అయితే బాగుంది ఇక్కడ. సరే, మరి సుజాత గారితో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. సుజాత గారు, ఇంత నీట్గా ఉంచడానికి గల కారణం ఏంది?
సార్, మాకు నీట్గా ఉంటేనే మేము ఉంటాము. నాకు కొద్దిగా వాసన పడదు, ఏం పడదు. మా పిల్లలకు కూడా నీట్గా ఉంటేనే మా పిల్లలు ఉంటారు. గర్భవతులు బాలింతలు తినేందుకు వస్తారు, వాళ్ళకి నీట్గా ఉంటేనే వాళ్ళు తింటారు కదా. అందుకని వాళ్ళ కోసం మేము నీట్గా ఉంటాము. మేము ఎప్పుడు చూసినా కానీ మా సెంటర్ నీట్గానే ఉంచుకుంటాం, మేము ఇల్లు లాగా ఉంచుకుంటాం.
సరే, మీరు లాస్ట్గా ప్రభుత్వానికి ఎలాంటి మనవి చేయాలనుకుంటారు?
మనవి మాకు ఓన్ బిల్డింగ్ కావాలని సార్.
ఇంకా ఏం లేదు ఇక.
మాకు సరుకులు కూడా మంచిగానే అందుతున్నాయి, కానీ ఈ ఓన్ బిల్డింగ్ గురించే మాకు విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వం.
చూశారా, ఇక్కడ మన సుజాత గారు అయితే మేమైతే అన్ని విషయాలుగా నీట్ అండ్ గ్రీన్గా అయితే మేమైతే పిల్లలకైతే ఉంచుతాం. నీట్గా ఉంచడం మా బాధ్యత. ప్రభుత్వం మాకు నమ్మి మమ్మల్ని విధుల్లో మమ్మల్ని నియమించినందుకు మేము విధులకైతే న్యాయం చేస్తాం. ఇక్కడ పిల్లలకైతే మేము మార్నింగ్ నుంచి 4 దాకా పకడ్బందీగా అయితే డ్యూటీ చేస్తున్నాం. 14 ఇయర్స్ నుంచి అయితే నా మీద అయితే ఎలాంటి రిమార్కు లేదు, పిల్లల నుంచి కూడా ఎలాంటి కంప్లైంట్ లేదని చెప్పేసి సుజాత గారు అయితే ఇక్కడ ఎంతో చాలా చక్కగా ప్రభుత్వానికి అయితే విన్నపిస్తుంది. అయితే నా విజ్ఞప్తి ఏంటంటే మాకైతే ఓన్ బిల్డింగ్ అయితే లేదు. ఓన్ బిల్డింగ్ అయితే మాకు మంజూరు చేస్తే మేము చాలా ఇంకా పిల్లలతో ఇంకా చాలా క్రమశిక్షణ వాతావరణంలో వాళ్ళని చూసుకునే అవకాశం మాకు ఉంది. కాబట్టి మా TODAY18 NEWS channel తరపున సుజాత గారు ప్రభుత్వానికి కోరేది ఏంటంటే మాకు ఓన్ బిల్డింగ్ మంజూరు చేయగలరని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేస్తుంది. మాకు అన్ని సరుకులు అయితే ప్రాపర్గా మాకైతే అందుతున్నాయి. ఒక ఓన్ బిల్డింగ్ విషయంలోనే మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం అని చెప్పేసి సుజాత గారు అయితే మాకు ఇక్కడ TODAY18 NEWS channel తరపున ప్రభుత్వాన్ని అయితే విన్నపం అయితే చేస్తుంది. చాలా thank you Sujatha గారు, మీరు ఇంత చక్కగా మీరు పిల్లలను చూసుకున్నందుకు, ఇంత ప్రాపర్గా మీరు డ్యూటీ చేస్తున్నందుకు మా TODAY18 NEWS channel తరపున మిమ్మల్ని అభినందిస్తున్నాం.
Thank you sir.
ఇలాంటి టీచర్ని కూడా ప్రభుత్వం గుర్తించి ఇంకా అనేక అంగన్వాడీ కేంద్రాలు ఇలాంటి టీచర్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరుకుంటూ మీ TODAY18 NEWS reporter N Arun, నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలం రామచంద్రంపల్లె తండా.
Thank you sir.